ఏంటి బ్రౌన్ కలర్లో ఉన్న ఇడ్లీలు అనుకుంటున్నారా? ఇవి ఇడ్లీలు కాదండి, cup cakes. Baking tray, oven ఇలాంటివి ఏమీ లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి కలపాలే కానీ 15 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ముందుగా మంటను మీడియంలో పెట్టేసి అట్ల పెనం పెట్టేసి ప్రీహీట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఒక కప్పు పంచదార వేసి మెత్తటి పౌడర్లా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2 కోడిగుడ్లను తీసుకోవాలి. విస్కర్తో గుడ్లను బాగా గిలక్కొట్టాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పంచదార పౌడర్ అలాగే హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి పంచదార పౌడర్ అంతా గుడ్లలో మిక్స్ అయ్యేటట్టు విస్కర్తో బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండి, 2 స్పూన్లు cocoa powder, half spoon baking powder, చిటికెడు బేకింగ్ సోడా వేసి ఒకే డైరెక్షన్లో బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒకే డైరెక్షన్లో బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇందులోకి ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. చూసారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఈ విధంగా ఉండాలి. ఈ కేక్ చేసుకోవడానికి ఇంట్లో పునుగులు వేసుకుంటాం కదా, ఇలాంటి పెనం ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు పిండిని గరిటతో నిదానంగా ఈ గుంటల్లో వేసుకోవాలి. పిండిని మరీ నిండుగా కాకుండా సకానికి వేసుకోవాలి, ఎందుకంటే కేక్స్ పొంగుతాయి కాబట్టి. ఇలా 2-3 సార్లు ట్యాప్ చేసి ముందుగా ప్రీహీట్ చేసుకున్న పెనం మీద ఇది పెట్టేసి మూత పెట్టేసి 15 నిమిషాలు మీడియంలో ఉడికిస్తే సరిపోతుంది. మంటను మీడియంలో పెట్టి బేక్ చేసుకోవాలి. కరెక్ట్గా 15 నిమిషాలకి కేక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ చాక్లెట్ కప్ కేక్స్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ కప్స్ మెజర్మెంట్ స్పూన్స్తో సహా డిస్ప్లేలో క్లియర్గా మెన్షన్ చేశాను, చూసి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసి చేసుకోవచ్చు, కాకపోతే ఈవెన్గా బేక్ అవుతాయని నేను అట్ల పెనం పెట్టి చేశాను. ఈ కేక్స్ చాలా సాఫ్ట్గా వస్తాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.